అక్టోబర్ 21వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 380, 400 వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు టాప్ రేట్ పడింది, 430 రూపీస్. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 100 రూపాయల వరకు టాప్ ధర పెరిగింది. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే, నా ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.